Welcome to Rooplaxmi Handloom వివరం. పెళ్లి కూతురు సీజన్ మెగా ఆఫర్. ప్రియమైన రూపలక్ష్మి కుటుంబ సభ్యులారా, ఈ బ్రైడల్ సీజన్ లో మీకోసం అద్భుతమైన సర్ప్రైజ్ తీసుకొచ్చాము. 50% వరకు డిస్కౌంట్, 1000+ కొత్త డిజైన్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ పెళ్లి పట్టు చీరలు. ఇది కేవలం ఒక సేల్ కాదు, ఇది ఒక గ్రాండ్ సెలబ్రేషన్. ఇప్పుడే మా స్టోర్ కి వెళ్ళండి లేదా ఆన్లైన్ ఆర్డర్ చేసుకోండి. ఈ సీజన్ లో మేము మీకోసం అపూర్వమైన డిస్కౌంట్ ఇస్తున్నాము. ఫ్లాట్ 50% డిస్కౌంట్, 5,000 నుండి 50,000 వరకు శారీస్ లో. ఈ ఆఫర్స్ కేవలం 10 రోజులు మాత్రమే, స్టాక్ లిమిటెడ్ కాబట్టి త్వరగా ఆర్డర్ చేసుకోండి. మా స్టోర్ ఎంత అందంగా ఉందో చూడండి. మా లొకేషన్స్ వచ్చేసి LPT market LB Nagar, PVT market Kothapet, White House NTR Nagar. ఇక్కడ మీరు ట్రై చేసి ఎంచుకునే సౌకర్యం ఉంది. మీరు ఇంట్లోనే కూర్చుని ఉన్నారా? పర్వాలేదు, ఆన్లైన్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. మా యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అయిపోండి. ఈ బ్రైడల్ సీజన్ లో మీరు రూపలక్ష్మితో ఉండండి. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని ఫాలో అయిపోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా షాప్ నెంబర్ వచ్చేసి 113 shop, Rooplaxmi, LPT market, LB Nagar, Hyderabad.